శమ్మ కనక దుర్గమ్మ కాళిక అంబ చండిని ముండిని చాముండిని కాపాలిని కాలనేత్రి త్రినేత్రి త్రికాల భైరవ కాల భైరవి గదరాయం అలంపురి జోగులాంబ కొల్లాపురి శ్రీ మహాలక్ష్మి 10,000 శరణాయం నా సిరిశైల పరమరాంబ నా మార్తలు కదనే. తమ్ముడా కోరమీసాల కోరెల్లి రడా వైలేన మల్లు సిరిశైల పర్వతాల మల్లన్నాయం నా తమ్ముడా మల్లాయం మహారాష్ట్రల్ల మైలాపురమల్లు కండోపగరా మైలార మల్లు జేజూరి మల్లన్నాయం నీది పుట్టడ బండారు మక్కకు పోయి తెచ్చిన వర తుర్క పట్నములో నువ్వు 24 ఏండ్లు బాధలు పట్టవు తమ్ముడా. నీ బండారు పట్టుకున్నా ఇక చల్లుకున్న పాదం పెట్టుకున్న తమ్మి నీ బండారుకు వందనాలు కదరా. కోరమీ సాలవాడు కోరెల్లి రైడు వైలేని మల్లు సిరిశైల పురతాల మల్లన్నాయం నా తమ్ముడా 10,000 నీకు.
బంగారు పాదం పెట్టినావు తల్లి.
మా భక్తులంతా ఎదురు చూస్తుర్రు.
ఈ బంగారు పాదం పెట్టినావు, మళ్ళా ఎందుకు పెట్టినావు ఏంది
ఈ పాదం గురించి ఏం చెప్తావు తల్లి?
పాదపాదాన 10,000 శరణమ్మ 10,000 నైనా 10,000 శరణు.
మంచిగా? అంటే
ఆత్రతమున్నదిరా నేను ఎందుకు వచ్చినని నా తల్లిదండ్రులను కూడా చదవనిస్తలేరే నన్ను.
తల్లి.
నా మేనబావలు ఏడుకొండలు వెంకటేశ్వరుడు యాదాద్రి నరసింహ నా బావలకు 10,000 శరణు. సూర్యాది చంద్రాదిగిరుడు సూర్యనారాయణుడు 96 కోట్ల దేవుడు 76 కోట్ల దేవగణాదులు 36 కోట్ల మునులు సప్త ఋషులు నవసిద్ధులు కిన్నరులు కింద పురుషులు కింద తిరిగేటి చీమలు మీద తిరిగేటి పక్షులు జీవరాశులు వృక్ష జాతులు కలియాప వృక్షంబు నా రాగి వృక్షంబు నా మర్రి ఊడలు నా అమ్మగారిల్లు. తలుసుకుంటా పోతే 100 రోజులైనా సరిపోదురా నా తానంత తాన బలగంబు. యమలోకపురుడు యమధర్మరాజు స్వర్గాధిపురుడు దేవదేవేంద్రుడు అన్నవరం సత్యనారాయణ శ్రీడు సాయినాథుడు మంత్రాలంబు శ్రీరాఘవేంద్రుడు గాణగాపురం దత్తాత్రేయుడు 10,000 సిరగట్టు రామలింగడెములాడ రాజన్న కాశ విశ్వేశ్వరుడు కాశ విశాలాక్షి కాశవన్న పూర్ణేశ్వరి కాశ గవలేశ్వరి మాత ముత్యాలమ్మ పోషమ్మ మైసమ్మ కనక దుర్గమ్మ లాల్ దర్వాజ నా సింహవాహిని అక్క మాంకాలమ్మ నా లాల్ దర్వాజ సింహవాహిని చార్మినార్ భాగ్యలక్ష్మి గోలకొండ జగదాంబ మాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి పాద పాదాన 10,000 శరణు కదరా. నేనెందులో పుట్టినా నల్ల పోచమ్మ అవతారములో ఎల్ల పుట్టినరా నేను?
అమ్మా nalla pochamma తల్లి.
అమ్మ
ఎక్కడ పుట్టినా? కాష్టాల గడ్డరా నాది, కరవదారి పుల్లరా నాది. నా అమ్మ 10,000 శరణము చేయని తప్పుకు నా తండ్రి చెంప దెబ్బ కొడితే కడుపు లోపల నవ మాసాలు నేనున్నా అమ్మ గర్భము లోపల కడుపు లోపల ఒక పసికంతుందని కూడా చూడకుండా లేని మచ్చ నా తల్లి పార్వతీదేవికి తండ్రి శంకరుడు పెట్టి ఏడాడ తిరిగినవో ఎక్కడెక్కడ తిరిగినవో ఈ గర్భానికి నాకు సంబంధం లేదని నా తల్లిని చెంపదెబ్బ మీద కొడితే నా తల్లి మూర్సరిల్లిపోతే నా తల్లి చచ్చిపోయిందని అగ్నిగుండంలో పెట్టిండ్రా తండ్రి. చింతగింజంత చీరగాలదురా అగ్నిదేవా, రాగాకంత రైకగాలదు మా అమ్మది అని బెదురు పెట్టిన కడుపు లోపల nalla pochamma అవతారముల నేను రేణుకాదేవినై అక్కనై వచ్చిన గాని నల్లపోచమ్మ మాటల్లో చెప్తున్నా ఇనురా. నేను జగదాంబ లోకమాత పరమేశ్వరిను, సాక్షాత్తు శంకరుణ్ణి కూడా నేను ఓర్వంజాలని. ఎందుకంటే నన్ను కర్ర కుక్క అవతారం అని పోల్చి మా యొక్క ఇంటి ఇల్లాలైన పార్వతీదేవి కడుపులో పుట్టిన ఈ కర్ర కుక్క లెక్కున్నది నల్లపోసి నా బిడ్డ కాదు, ఎర్రగా ముద్దుగుండాలి నా బిడ్డ అని నన్ను చిత్త వేదన పెట్టి నన్ను చంపి బొంద పెట్టిండ్రా నా తండ్రి శంకరుడు. ముక్కుల గండవార ఈపుల రాసపుండు పుట్టించి భూమి మీద నా తండ్రి ఒరగకుండా చేసినరా నేను. ఒక క్షణం ఆయనకు చేను పట్టకుండా చేసినరా నేను. నా కండ్లిస్తే కలియుగంలో నర మానవులు పుట్టేది ఉన్నది, నీకు 1000 కండ్ల కడవ తీస్తారు, బంగారు కండ్లు ఎండి కండ్లు పెడతారు. నా బిడ్డ నల్లపోచమ్మ, నీతోని నేను గొర్రగాలేని బిడ్డ. ఇంతమంది బిడ్డల్ని కన్నా, ఇంతమంది కొడుకుల్ని కన్నా, 101 మంది బిడ్డల్ని కన్నా, 125 మంది కొడుకుల్ని కన్నా నన్ను ఎవ్వరు ఇంతగానం బాధ పెట్టలేరు బిడ్డ జగన్మాత. నువ్వు నన్ను కాల్చుక తింటున్నావంటే మరి నా తండ్రి నన్ను కాల్చుక తినలేదా? అందుకే ఉగ్రం వచ్చి నా తండ్రిని గన్ని బాధలు పెట్టినరా నేను. అర్థమైందా బిడ్డ?
తల్లి.
నల్లపోషంట తక్కువది కాదురా.
అమ్మా, ఈ పాదం గురించి ఏం చెప్తావు తల్లి? భక్తులు అంత ఎదురు చూస్తున్నారు ఈ పాదం ఎత్తు గురించి.
పాదపాదాన 10,000 శరణము నా కీర్తి పెంచుకునే తందుకు ఎవరు న్యాయ పీరుతవు ఈ భూమి మీద ఉన్నారు? నా ఆడబాలల్ని ఎందుకురా ఇంత నా ఆడితనాని అందుకు ఇంత చులకనైపోయిందా ఈ మొగజాతికి? అలనాడు తండ్రి శంకరుని కాడికేలి ఇప్పటిదాకా కూడా స్త్రీ జాతిని ఎందుకురా బతకనిస్తలేరు? ఆనాడు నా తల్లి పార్వతీదేవిని అవమానించినాడే మా అమ్మ పార్వతీదేవి అన్నది, మొగోని కాళ్ళ కింద చెప్పులాగా నా ఈ ఆడదాన్ని జన్మ ఎందుకురా ఇట్లా చేస్తున్నావు తండ్రి? ఈ భూమి మీద 3 రోజుల పిల్లను, 3 నెలల పిల్లను, 3 ఏండ్ల పిల్లను, 10 ఏండ్ల పిల్లను కూడా వదలకుండా నన్ను అత్యాచారం చేసి మాన భంగం చేసి నన్ను భంగం వాటిల్లేటట్టు చేస్తుండ్రు కదరా. ఎవరికి చెప్పుకోవాలరా నా స్త్రీ జాతిది బాధ? పురుష జాతి బాధలు ఏమున్నాయని చెప్పుకుంటారు మీరు, మమ్మల్ని బతకనిస్తలేరు కదరా ఈ సమాజం. అందుకే జగదాంబనే లోకమాతనే పరమేశ్వరుడి అఖిలాండ జ్యోతి బ్రహ్మాండ కోటి బ్రహ్మాండ నాయనే, ఏ బ్రహ్మ విష్ణు మహేషులను నేను కన్నను, ఏ లక్ష్మీ సరస్వతి మాతలను పార్వతీదేవి శక్తులను నేను త్రిమూర్తి శక్తిని నేను కన్నను, ముగ్గురు అమలగన్న మూల పూటంబ ముగ్గురు అయ్యలను కన్న ఆది శక్తిని నేను దుష్ట సంహారం చెయ్య శిష్ట రక్షణ చెయ్య బయలుదేరిన నా గర్భగుళ్ళకేలి పోవద్దంటవా? శిష్ట రక్షణ చెయ్యొద్దా?
అమ్మా, నువ్వు ఈ గుడి పోతే ఎక్కడ పోతావు తల్లి? ఎక్కడ పోయినావు ఇప్పుడు?
ఎక్కడ ఎక్కడ?
నువ్వు ఆ పాదం కుడి పాదం పెట్టి బయట
ఎందుకంటే
నా పాదం పడ్డంత మరుక్షణమే నేను వెళ్ళిపోయినట్టు అని అనుకుంటున్నావా?
వైపు పోయినావు.
అంటే అందరు దేవతలు దర్వాజాలు పెట్టి తాళాలు వేస్తే లోపలనే ఉంటారు. విగ్రహం ఒకటి వెళ్ళిపోతేనే పోయినట్టు. అమ్మ ఎక్కడ తిరగది, ఆమె కాలు చేతులు లేవయి, ఆమె ఎడ్డిదై గుడ్డిదై ఆడ కూసుంటది అనుకుంటున్నావా లోపల? నేను 24 గంటలు లోక సంచారిని, ఆదిశక్తిని, పరంజ్యోతిని. అంటే ఈ దేవాలయం మీరందరూ అదృష్టం చేసుకురనుకోవాలిరా.
అమ్మా.
మీరందరూ నాకేమన్నా తప్పులు చేసిర్రా నేను వెళ్ళిపోవడానికి? నా గుళ్ళ ఏమన్నా పాపాలు చేసిర్రా? నా గుళ్ళ శ్రీ మహావిష్ణు అవతారం ఎత్తిన వారాహి అవతారం ఉన్న పందిని కోసిండ్రా? నాకు చేయరాని పని ఏమన్నా నచ్చని పని చేసిర్రని నేను వెళ్ళిపోవాలనా? నాకు బంగారు పట్టు చీరలు ఇచ్చిర్రా? నేను కట్టుకునే అంత సొమ్ములు ఇచ్చిండ్రు, పెట్టుకునే సొమ్ములు ఇచ్చిర్రా, కట్టుకునే చీరలు ఇచ్చిర్రా నాకు? నా ముత్తైదులందరూ ఇక్కడ ఉన్న నా ముద్దు బిడ్డలందరూ మంచి పూజలు చేసిర్రా? నా నవరాత్రుల ఘనంగా చేసిర్రా నాకు?
అవునమ్మా.
అంటే మీ తప్పులు ఉన్నాయి, అందుకే అమ్మ వెళ్ళిపోయింది అంటున్నారు బిడ్డ.
లే తల్లి, భక్తులంతా ఆందోళన చెందుతుర్రు.
నీ పాదం
నీ అడుగు, నీ పాదము దర్వాజా వైపు ఉన్నది, ఎక్కడ పోయేసి వచ్చిందమ్మా అనేది భక్తుల ఆలోచనలు గాబరు పడుతుర్రమ్మా.
పెట్టి మరి ఏంది ఆలోచన? వాళ్ళు ఆవేశం, బాధలు పడుతుర్రు, బాధపడుతుర్రు.
దాని గురించి మీకు తెలవక బాధపడుతుండ్రు తప్ప. సరే, నష్టం కావాలంటే ఒక క్షణం కాదు. సముద్రము మీకు ఎన్నో దూరమైలు దూరం ఉన్నది, కానీ నేను తలుసుకుంటే ఆ సముద్రం ఇడిదాకా రాదా?
అమ్మా
మూసీనది మిమ్మల్ని ముంచెయ్యదా? మరి నేను ఒకవేళ అట్లా చేసేదాన్ని అయితే మరి ఇప్పటికి కూడా నేను వెళ్ళిపోయిన మరుక్షణం ఒకటో రెండో మూడో నరపీనుగలు వెళ్ళేది కదరా బిడ్డ.
ఏ ఆపద నుంచి కాపాడేటందుకు పోయినావని చెప్పి భక్తుల ఆందోళన.
చెప్పిన కదా బిడ్డ, దుష్ట సంహరణ శిష్ట రక్షణ జగన్మాత నా అక్కజల్లెల మందిరాలు గుండెల మీద పాదాలు పెట్టి దొక్కుతున్నారా.
అమ్మా
నేను అందరికంటే చిన్నది అని మీ అందరికీ తెలుసు.
అవును
నల్లపోచమ్మ ఎవరు అంటే అందరు అక్కజల్లెల చిన్నది అని.
అవును
నీవు చరిత్ర తెలుసుకో బిడ్డ, నేను చిన్నదాన్ని కాదు, పార్వదేవి తొలుసూరు బిడ్డన్రా నేను.
అమ్మా అమ్మా
ఏ అక్క చెల్లెళ్ళు ఏ అన్నదమ్ముళ్ళు పుట్టక ముందు పుట్టిన ఆదిశక్తిని నేను.
అమ్మా
నన్ను ఒక్కదాన్ని మాత్రమే పార్వదేవి నవ మాసాలు మోసిగన్నది. చరిత్ర తెలుసుకో నువ్వు.
అమ్మా తప్పకుండా
కాళికాదేవిని భద్రకాళిని బరుగుదల మాంకాలమని బట్ట పోగైన ఉండేదాన్ని కాదు నేను. అసవంటి దుష్ట సంహరణ శిష్ట రక్షణ చేసేదానను నేను. ఊరు మీద తిరిగే ఊరబోసమ్మను, పొలిమేరగా దాసేదాన్ని పోలేరమ్మను. ఊరు మీద తిరగ తల్లి నోరు మూసుకొని కాలు చేతులు కట్టేసుకొని గుళ్ళో కూర్చో అంటవా? కూసుంటా నేను. కానీ బస్తి వాడకేదైనా ఆపదొస్తే కూడా నేను కాపాడా.
లే తల్లి, అది అంటలేమో, నువ్వే కాపు.
తప్పకుండా తల్లి, నువ్వే కాపాడాలి, నీదే భారం మొత్తము.
మరి నేను ఆ అడుగు పడ్డంత మరుక్షణమే మీరు ఎందుకు భయం ఆందోళన చెందుతారు?
భయం కాదు తల్లి.
భయం ఆందోళన ఏం లేదు తల్లి, మేము ఏ విధంగా పూజలు చేయాలి?
ఏం పూజలు చేయాలి, ఏం చేయాలి ఆ పాదంని మరి
మీరు 2 రోజుల కిందట చెప్పినట్టుగా మేము ఈడ పాదాలు ప్రతిష్ఠించనికే వెండిలో పాదాలు గిట్ట చేయించినాము.
అన్ని.
ఈ రోజు రేపు పూజలు చేసి
ఇంటింటికి
అమ్మా
ఆదివారం ప్రతిష్ఠ.
నాకు ఉట్టి ఎండి పాదం నాకు అవసరం లేదు బిడ్డ.
ఆ ఎండిల్ల ఇంటింటికి గాని స్తోమత ఉన్న వాళ్ళు రవరవ్వ గింజంత బంగారము పంచలోగాలు కలిపి నిజమైన బంగారం నిజమైన ఎండి నిజమైన పంచలోగాలు కలిపి నా పాదం మీద సూర్యుడు చంద్రుడు నారాయణులు ఉండాల. మీరు ఏవి పడితే ఆ పాదం మీద మీరు దిద్దుకుంటే నేను ఒప్ప. శంకు చక్రాలు కావాలా, గద హస్తములు కావాలా, సూర్యచంద్ర నారాయణులు నా పాదాల మీద ఉండేదాగా అలంకరణం చేసి ఆ పాదముల ఇన్నిగనం వచ్చేటట్లుగా చేసి ఆడ పెడితే ఆ పాదముతోనే సమస్త లోకాలను ఏలుకుంటారా వారి. ఏ అమ్మవారు గర్భగుళ్ళకేళ్ళకపోతే లోకం మీద నా స్త్రీ జాతికి చెందుతున్న అన్యాయంకి నేను ఎక్కడ పోరాడుతూ బిడ్డ, నేను ఎక్కడ పోవాలి? ఏ గర్భగుళ్ళల్లో అమ్మవారు బయటికి వెళ్ళకుర్రి, గుళ్ళలని మీరు ఉండాలి. మీకు అష్టదిగ్బంధనమైన యంత్రాలు పెట్టించినామమ్మా. అష్టదిగ్బంధనమైన యంత్రాలు తెంపుకొని ఎట్లా పోయినావంటే మీరు పెట్టిన యంత్రాలు నా ముంగలెంత, మీరు వెలిసిన మంత్రగాన్లు పూజారులు పీఠాధిపతులు నా ముందెంతరా వారి. నేను సృష్టించిన ఈ మానవాళిలో మీరు గొప్పవారు ఉండొచ్చు, కానీ నేనే మీకంటే గొప్ప సర్వాంతర్యామి జగదామ్మను. ఇట్లా అనుకోవచ్చుగా.
నువ్వే గొప్ప తల్లి.
సాక్షాత్తు జగన్మాతమ్మ పాదమే దర్శనమిస్తున్నది, మనం ఎంత పునీతులమైనమని అనుకోవచ్చుగాల. అట్లా రాదా మీకెప్పుడు?
ఇప్పుడు పూజలు అన్ని మంచిగా సక్రమంగా జరుగుతున్నాయి అమ్మా, నువ్వు సంతోషమా?
అట్లనే అనుకున్నామని చెప్పు.
అట్లనే అనుకున్నామమ్మా.